వీటిని పట్టీల పూలు అంటారు. విలేజెస్ ఏరియాలో చాలా ఉంటాయి. ఈ చెట్టు మొత్తం అదే. చూడండి, పట్టీల పూలు ఎందుకంటారంటే పట్టీలకు గజ్జెలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి, పెట్టి తయారు చేస్తారు కదా, అలా ఉంటాయి అన్నమాట ఇవి గుత్తుల టైప్లో. అందుకనే వీటిని పట్టీల పూలు అంటారు. ఈ మధ్య ఒక విలేజ్ వెళ్ళాను, అక్కడ చూసా, అందుకనే వీడియో తీసి మీకు పెట్టాలనిపించి పెడుతున్నా. చూడండి, చెట్టు మొత్తం అదే.
అదే చెప్పి ఇది కూడా చెప్పిన ఇట్నే వివరం కూడా చెప్పిన, ఎందుకంటే ఇగో బావ అని చెప్పి
ఇంకా మొత్తం అదే పట్టీల పూలే.
నేను అదే చెప్పిన అక్క, నేను అదే వివరంగా చెప్పిన. ఇక వెనకాల పరిస్థితి అంతే అయింది. రేపు నాకు నా పిల్లగాళ్ళకి ఆ పరిస్థితి వస్తే
ఇక్కడ వరకు వాకింది చెట్టు, సూపర్ ఉంది కదా. అక్కడ సీతాకోక చిలుక చెట్టు మీద వాలుతుంది. అగజుడగ్గ చాలా బాగుంది కదా. మీరు ఎప్పుడైనా చూసింటే కామెంట్ పెట్టండి, ఎక్కడ చూసారో, ఏ ఊర్లో చూసారో. Thank you. సీతాకోక చిలుక. Okay, thank you, thank you.